అయోధ్య పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేవి రాములవారి పీఠం, బాలరాముడి భవ్య మందిరం, రామాయణానికి సంబంధించిన పురాణాల ప్రతిధ్వనులు. అయితే ఈ పవిత్ర నగరం ఇటీవల మరో అరుదైన చారిత్రక ఘట్టానికి వేదికైంది. కొరియా మహారాణి హ్యాంగ్ ఓక్ కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించడం రెండు దేశాల అనుబంధాన్ని మరోసారి గుర్తు చేసింది. అయితే ఈ హ్యాంగ్ ఓక్ ఎవరు? ఆమె కథ చరిత్రలో దాగిన ఒక అందమైన సాంస్కృతిక వారధి. పురాణ జానపద గ్రంథాలలో ఉన్న కథనం ప్రకారం ఒకప్పుడు అయోధ్యలో జన్మించిన ఓ రాజకుమారి సముద్రయానంలో కొరియా చేరి అక్కడి రాజుకు భార్యగా మారింది. అప్పుడు ఆమెకు పెట్టిన పేరు హ్యాంగ్ ఓక్. ఆమెతో పాటు అయోధ్య సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు కూడా కొరియా నేలకు చేరాయి. తరతరాలుగా ఆ రాజవంశం తమ మూలాలను భారతదేశంలోని ఈ పవిత్ర స్థలంలో అనుసంధానించుకుంటూ వచ్చారు. అయోధ్యలో హ్యాంగ్ ఓక్ కాంస్య విగ్రహం ఆవిష్కరణ రెండు దేశాల మధ్య ఉన్న సాంస్కృతిక బంధాన్ని మరింత బలపరిచింది. ఒక దేశం పురాణాల్లోని రాజకుమారి మరో దేశంలో మహారాణిగా అవతరించిన అరుదైన చారిత్రక ఉదాహరణగా హ్యాంగ్ ఓక్ నిలిచిపోయింది.